రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు పుట్టినరోజు సందర్భంగా ఎర్ర యువసేన ఆధ్వర్యంలో వేడుకలు స్థానిక వీరభద్రపురం కస్తూర్బా వృద్ధుల ఆశ్రమంలో శనివారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఎర్ర యువసేన సభ్యులు అల్లాటి రాజు, పైడి రాజు, మంచాల సునీల్, కరక ప్రసాద్, గొల్లవెల్లి త్రిమూర్తులు, పోతుల నాగశ్రీనివాస్, మురళి, రాజు, భాస్కర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఇరవై మంది వృద్ధులకు బెడ్షీట్లు, కొబ్బరి నూనె, పేస్టులు వంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అల్లాటి రాజు మాట్లాడుతూ వృద్ధుల కోరిక మేరకు వారికి అవసరమైన నిత్యావసర వస్తువులను అందించినట్లు తెలిపారు.
నేను ఆస్తులు శబరిమల వెళ్తున్నాను. నేను పుట్టినరోజు చేసుకున్నా అంటే ఏముందండి, గ్రాండ్గా ఏం చేయవండి, మీ మధ్యన జరుపుకుంటారని చెప్పి అడిగితే ఆయన రాత్రి ఒప్పుకున్నారు. ఏమ్మా ఓకే,
మళ్ళీ కలుద్దాం. అందరం వదిలేస్తే మళ్ళీ కలుద్దాం.
మీ ఆశీర్వాదాలు ఆయనకుంది.
ఎంత ప- పదముగ్గురు ఉన్నారా?
ఏమ్మా అమ్మా, మీ ఆశీర్వాదం ఆయనకుంది.
అందరికీ వందనాలు బాబు.
మంచి పదవి వస్తే మీకు మేము ఆర్థికంగా ఉపయోగపడతాం.
అలాగే.
ఓకే దాన్ని భాస్కర్ గారు మురళి గారు, త్రిమూర్తి గారు రండి సార్.
ఈ రకంగా రాజకీయ అరంగేట్రం చేయించావా ఏంటి?
ఎవరండి ఆయన? ఎంతో రాజకీయ నాయకుడే. రండి బాబు.
నీ చాలా హెల్తీగా ఉంది. వెయిట్ లేకపోవడం కట్టవట్లేదు. ఏదైనా ఫామ్
తీసుకోండి.
ఎలా ఉంది?
ఎలా ఉందమ్మా? అది ఇవ్వండి. సునీల్ గారు ఎలా ఉంది?
నువ్వు ప్యాకెట్ దీంట్లో పెడతాను నా తల్లి.
అన్న పెడతాను.
ఏం పర్లేదు, పర్లేదమ్మా, పర్లేదు, అందరికీ ఉంది.
అన్న ఉంచండి, ఒకసారి ఉంచండి.
అయితే పెట్టేసుకోండి అమ్మా, మీరు ఎలా వచ్చేయండి అమ్మా, ఎలా తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళిపోండి అమ్మా. రాజు దీంట్లో పెట్టు.
ఎలా
మీరు ఉండండి.
రాజు రాజు ఉండండి, అందరూ ఉండండి, పెట్టండి. కూర్చోండి అమ్మా, మీకు
దామ్మ తల్లి. నువ్వు రాజు.
ఓకే.
సరే.
ఎలా
అదే వరద వరదలు వచ్చినప్పుడు
అలాగా. మీరు ఏ ఊరు? రాజమండ్రి లోకలేనమ్మా? అందరూ రాజమండ్రి వాళ్ళే. మరి మీ సంతతి వాళ్ళు ఎక్కడ ఉన్నారమ్మా? రాజమండ్రిలో ఉంటున్నారా, బయట ఊర్లో ఉంటున్నారా? ఎవరు లేరు.
ఉన్నారు.
రాజమండ్రి. ఇంచుమించు అంతా కూడా ఎవరో ఆధారం లేనటువంటి వ్యక్తులే. మరి ఇది ఇక్కడ ఒకటి ఉందని ఎలా తెలిసింది మీకు జాయిన్ అవటానికి?
ఆనాట ఆనాట ఆలకించి వచ్చాం.
చాలా సంతోషం, మీ అందరికీ ఏదో రకంగా ఒక షెల్టర్ దొరికింది. ఆవిడ పెద్ద మనసు చేసి చేయటం, తర్వాత మీకు వృద్ధాప్య పెన్షన్ నుంచి కూడా కొంత ఇస్తున్నారంట కదా.
అవునండి, చాలా తల్లి.
సత్యవతి గారు చూసేవారండి.
సరే అమ్మా.
సత్యవతి గారు చూసేవారండి. ఇరవై సంవత్సరాల నుంచి ఆవిడే మెయింటైన్ అండి. ఆవిడ పోయారండి.
అవునవును,
వాళ్ళ అమ్మగారు చూసేవారండి.
సరే చెప్పారు.
చాలా గొప్ప ఆవిడండి బాబు.
సంతోషం, ఇటువంటి వాళ్ళు ఉండబట్టి ఇంకా సమాజంలో కాస్త గౌరవం.
ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాలు అయిందంట వాళ్ళ అమ్మగారు.
అవును చెప్పారు.
నేను అద్దె ఇష్టం, అద్దె వెళ్ళేవారండి.
ఈరోజు గౌరవనీయులైన ఎర్రా వేణుగోపాల గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కస్తూరిబాయి అనాథాశ్రమంలో వృద్ధాశ్రమంలో వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి ఏమేమి కావాలో బెడ్షీట్స్, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఏమేమి కావాలో వాళ్ళని అడిగి అవి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎర్రా వేణుగోపాల గారి యువసేన తరపున మంచాల సునీల్ గారు, బాసర గారు, శ్రీమూర్తులు గారు, పైడిరాజు గారు, ప్రసాద్ గారు, ఎన్టీఆర్ గారు, మురళి గారు పాల్గొనడం జరిగింది.
ఎంతమంది వృద్ధులకు ఇచ్చారు?
ఈవేళ వృద్ధులు వాళ్ళు పదమూడు మంది ఉన్నారన్నారండి. ఆ పదమూడు మందికి ఈవేళ ఏమేం కావాలో నిత్యావసర వస్తువులు వాళ్ళకు ఉపయోగపడేవి అని ఈవేళ ఎర్ర వేణుగోపాలరాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆ వృద్ధాశ్రమంలోకి వచ్చి వాళ్ళకి కావలసిన వస్తువులు ఇవ్వడం జరిగింది.
ఓకే. మీ పేరు?
నా పేరు అల్లాట్రాయుడు.